మిథున రాశి రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో మిథున రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెలలో ఆరు, ఏడు, ఎనిమిది స్థానాల్లో గ్రహ సంచారం ఏమాత్రం అనుకూలంగా లేదు. విరుద్ధ ఫలితాలైతే కలుగుతున్నాయి. మీ భార్యకి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కూడా కనిపిస్తుంది. తద్వారా ఖర్చులు కూడా అధికంగా పెరగబోతున్నాయి. కొంచెం బంధువర్గ వర్గాలతో మనస్పర్ధలు తలెత్తే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ తల్లిదండ్రుల మాట విని కొంచెం అర్థం చేసుకొని నడుచుకోగలిగితే తరచూ వచ్చే ఇబ్బందులకు స్వస్తి అయితే చెప్పచ్చు. అలాగే ఉద్యోగ వ్యాపారంపై దృష్టి పెట్టలేరు. మీ పదవి నుండి తొలగించడానికి శత్రువులు దురాలోచన కూడా చేస్తారు. కాబట్టి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండి అనాలోచితంగా కాకుండా ఆలోచించి ప్రవర్తించినట్లయితే మీకు ఈ నెలలో శుభ సమయాలు అయితే ఉన్నాయనే చెప్పాలి. ఒకటి, తొమ్మిది, పదకొండు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిదవ తేదీలు మీకు అనుకూలంగా ఉంది. ఏ పని ప్రారంభించాలన్నా మీ తల్లిదండ్రుల్ని దేవుళ్ళగా భావించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని గనక మీరు ఏ పని మొదలుపెట్టినా మీకు అన్ని అనుకూలంగా జరుగుతాయి. ధన్యవాదములు.